హాయ్ అండి, welcome to Swayampakam. ఇవాళ రెసిపీ వచ్చేసి మినీ కేక్స్ అండి. ఇవి ఎగ్ లేకుండా అవెన్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఇందులో అరకప్పు వరకు బెల్లం పౌడర్ని తీసుకుంటున్నాను. అలాగే పావు కప్పు ఆయిల్ని, అలాగే పావు కప్పు పెరుగును కూడా తీసుకుంటున్నానండి. బెల్లం ప్లేస్లోని షుగర్ పౌడర్ని అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు బెల్లం కరిగినంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బెల్లం కరిగిపోయినాక ఇందులోనే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. గోధుమ పిండి బదులు మైదా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్ల milk powder, half table spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని తీసుకుంటున్నానండి. అలాగే ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ డ్రాప్స్ని కొంచెం కలుపుకుంటున్నానండి. ఇందులో ఒక కప్పు పాల వరకు యూజ్ అవుతాయండి ఇవి కలుపుకోవడానికి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. అన్ని పాలు ఒకసారి వేసుకోకూడదు, ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ విధంగా వచ్చినంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల టూటీ ఫ్రూటీలు వేసుకుంటున్నానండి. ఇవి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పద్దు ప్యాన్ ఒకటి తీసుకుంటున్నానండి. ఈ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అన్ని గుంతల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రష్తోని గ్రీస్ చేసుకోవాలండి ఈ గుంతలన్నీవి. ఇప్పుడు కేక్ బ్యాటర్ అనేది ముప్పావు వంతు వరకు ఫిల్ చేస్తున్నానండి. పావు వంతు గ్యాప్ ఉంచాలి, ఎందుకంటే కేక్ మనకు కుక్ అయినప్పుడు కేక్ పొంగుతుంది కదండి పైకి. అందుకే ముప్పావు వంతు వరకు కేక్ బ్యాటర్ని ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఫిల్ చేసుకొని ఒకసారి ప్యాన్ని కిందకి తట్టాలండి. ఏదైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఫిల్ అయిపోతాయండి. ఇప్పుడు వీటిపైన కాజు పిస్తాతోనే గార్నిష్ చేసుకుంటున్నానండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు పద్దూస్ ప్యాన్ పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. ఇది సిమ్లో కుక్ చేసుకోవాలండి ఒక 20 నిమిషాలు. ఒక 20 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం, చెక్ చేద్దామండి. చేతికి ఏమి అంటకపోతే ఇంకా కుక్ అయిపోయినట్టే అండి. చేతికి ఏమైనా అంటితే ఒక 2-3 నిమిషాల వరకు ఉంచండి స్టవ్ పైన. ఇప్పుడు ఆ ప్యాన్ పైన నుంచి పద్దూస్ ప్యాన్ సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారినాకే డీమోల్డ్ చేసుకోవాలండి. ఒక ప్లేట్లోని ఇలా తడితే అవే వాతంటే అవే డీమోల్డ్ అయిపోతాయండి. చూడండి, చాలా చక్కగా డీమోల్డ్ అయిపోయేవి.
మన స్పూను, నైఫ్ ఏమి ఉపయోగించుకుంటే వాటంతా అవే డీమోల్డ్ అయిపోయేవి. ఈ విధంగా చక్కగా మంచి కలర్లో కుక్ అయ్యేవండి. ఒక 20 నిమిషాలు చాలు ఇవి కుక్ అవ్వడానికి. ఇప్పుడు మీకు ఒకటి కట్ చేసి చూపిస్తాను, లోపల కూడా ఎలా కుక్ అయింది అనేది. చూడండి, పచ్చిదనం అనేది అస్సలు లేదు, చాలా సాఫ్ట్గా కుక్ అయ్యేవండి ఈ మినీ కేక్స్ అనేవి. ఈ విధంగా మీరు పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీటిపైన కొంచెం షుగర్ పౌడర్ని డస్టింగ్ చేస్తున్నానండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.